రాములమ్మ గారికి, అదేవిధంగా మన గ్రామ పెద్ద చింతల పైడినాయుడు గారికి, మా వియ్యంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ గారికి, మన గొల్లలపాలెం సెక్రటరీ గారు సహనాజ్ బేగం గారికి, మా వైద్య సూపర్వైజర్లు అందరికి కూడా నమస్కారాలు. అలాగే మా ఎమ్మెల్యేహెచ్పీలకి, ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు ముసిరాం గ్రామ పంచాయతీలో మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ప్రతి సచివాలయంలోనూ మహిళల గురించి పన్నెండు సంవత్సరాలు దాటిన మహిళలందరికీ అప్ టు ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు మహిళలందరికీ కూడా మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి వెల్నెస్ సెంటర్లో కూడా గర్భిణీలకి తనిఖీలు, ప్రతి గర్భిణీ కూడా తనిఖీలు అయిన తర్వాత రెండు టీటీ ఇంజక్షన్లు వేయించుకోవడం, వాళ్ళకి నాలుగు విజిట్లు అవడం, అదే మెడికల్ ఆఫీసర్ గారితో తనిఖీలు చేయడం. అదేవిధంగా చిన్నపిల్లలు చిన్నపిల్ల పుట్టిన పిల్లల నుంచి తల్లిపాలు తాగించడం గురించి, పుట్టిన నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వ్యాధి నిరోధక టీకాలు వేయించడం, అలాగే పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల యుక్త వయసు అమ్మాయిలు ఏ అమ్మాయి కూడా రక్తహీనతతో బాధపడకూడదని అందరికి కూడా హిమోగ్లోబిన్ టెస్టులు చేసి వారికి ప్రతి ఒక్క మహిళ కూడా పన్నెండు గ్రాముల నుంచి పదహారు గ్రాములు హిమోగ్లోబిన్ ఉండాలి. చాలామందికి ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్ల ప్రతి ఒక్కరు కూడా జంక్ ఫుడ్స్ తినడం, ఎవరు కూడా ప్రోటీన్స్తో కూడిన ఆహార పదార్థాలు ఎవరు తీసుకోవట్లేదు. రక్తం బాగా పెరగాలంటే బెల్లం, రాగి మాల్టు, ఖర్జూరం, దానిమ్మ పళ్ళు, పప్పు చెక్కీలు ఇవన్నీ కూడా మునగాకు ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటేనే రక్తం బాగా వృద్ధి చెందుతుంది. చాలామంది జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. కాలేజీకి వెళ్ళిన అమ్మాయిలు కానీ, స్కూల్కి వెళ్ళిన పిల్లలకు కానీ కుర్కురే ప్యాకెట్లు, పానీపూరీలు, చాట్లు ఇలాంటివన్నీ తినడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతిని కడుపులో నొప్పి రావడం, కడుపులో అల్సర్స్ రావడం ఇలాంటివన్నీ జరిగి ఆకలి లేకపోవడం జరుగుతుంది.